అపర ఏకాదశి రోజున వినవలసిన పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. అపర ఏకాదశి కథ. అపర ఏకాదశి వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి. ఈ రోజున ఉపవాసం చేసి భగవంతుడిని ఆరాధించటం వల్ల అనేక పుణ్యఫలితాలు లభిస్తాయి. ఈ ఏకాదశికి అపర అనే పేరు ఎందుకు వచ్చిందో తెలియజేసే కథను వేదవ్యాస మహర్షి పండితులకు వివరించాడు. ఒకప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, హే కృష్ణ, అపర ఏకాదశి మహిమ ఏమిటి? ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, ఓ రాజన, ఈ అపర ఏకాదశికి వైతరణి ఏకాదశి అనే పేరు ఉంది. ఈ ఏకాదశి ఉపవాసం వల్ల చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఉపవాసం చేసి భగవంతుని నామస్మరణ చేస్తే మనిషి జీవితం పవిత్రమవుతుంది. ఒక పురాతన కథ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో మహిష్మతి అనే నగరంలో మహీధ్వజ అనే న్యాయపరుడు, ధర్మాత్ముడైన రాజు ఉండేవాడు. ప్రజలంతా ఆయనను ఎంతో ఆదరించేవారు. అయితే ఆయనకు అటు ధర్మాన్ని, ఇటు రాజును అసూయతో చూడగలగల శతధ్వజ అనే తమ్ముడు ఉండేవాడు. అతడు ఒకసారి రాజును అడవిలో చంపి, ఒక వృక్షం వద్ద పాతిపెట్టాడు. ఆ రాజుని ఆత్మ, నీతిగా బ్రతికినవాడి ఆత్మ అయినప్పటికీ, హత్య తాలూకు అన్యాయానికి బాధపడుతూ ఆ వృక్షం వద్దనే తిరుగుతూ ఉండేది. ఒకనాడు ఒక ఋషి ఆ దారిలో ప్రయాణిస్తున్నాడు. ఆయన ఆ వృక్షానికి సమీపంలో ఆత్మ అశాంతిగా తిరుగుతున్నది, పూర్వజన్మ పాపంతో బాధపడుతున్నది గ్రహించాడు. ఆ ఋషి తపస్విగా ఉండి మహత్తర జ్ఞానంతో నిండినవాడు. ఆయన ఆ ఆత్మతో మాట్లాడి, అపర ఏకాదశి ఉపవాసం చేసి, దానిని ఆత్మకోసమై అర్పించాడు. ఆ ఉపవాస పుణ్యఫలంతో మహీధ్వజుని ఆత్మ శాంతిని పొందింది, స్వర్గలోకానికి వెళ్ళింది. దానివల్ల ఆ ఋషికి కూడా అపారమైన పుణ్యం లభించింది. అపర ఏకాదశి యొక్క విశిష్టత. ఈ కథ ద్వారా మనకు తెలియజేయబడింది ఏమిటంటే, అపర ఏకాదశి రోజున ఉపవాసం చేసి విష్ణువు పూజచేయడం వల్ల ప్రేతయోగం, పాపబాధ, పూర్వజన్మ వికారాలు తొలగిపోతాయి. నిమ్మగడలను త్యాగం చేసి నిష్ఠగా భగవంతుని స్మరించిన వారికి ఉపవాస ఫలితంగా అశేష పుణ్యం లభిస్తుంది. ఈ ఏకాదశిని నిర్భయతతో, శ్రద్ధతో ఆచరించే వారిని విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు. ఇది కేవలం మన కోసం మాత్రమే కాకుండా, మరణించిన పితృదేవతల శాంతి కోసం కూడా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇలా అపర ఏకాదశి రోజున ఈ కథను వినడం వల్ల మనం ఆ రోజు చేసిన ఉపవాసానికి ఎంతో మహాత్మ్యం కలుగుతుంది. ఇది శరీరానికి శుద్ధిని, మనస్సుకు నిశ్చలతను, ఆత్మకు శాంతిని ఇస్తుంది. మీకు కథను ఆడియోగా వినాలంటే చెప్పండి, లేదా.